నమస్తే, welcome to our channel. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్. మహానాడు శోభ కనిపిస్తుంది సార్. మరి మూడో రోజు కడపలో అట్టహాసంగా మహానాడు జరుగుతుంది. మరి ఇదిలా ఉంటే వైసీపీ మహానాడు పైన దుష్ప్రచారం చేస్తుంది సార్. మరి కడపలో అది కూడా ఎస్పెషల్గా పులివెందులో మాజీ సీఎం అయినటువంటి రాజశేఖర్ రెడ్డి విగ్రహం చుట్టూ తెలుగుదేశం జెండాలు కట్టారు. సో ఇది రాజశేఖర్ రెడ్డికి చాలా అవమానకరం అంటూ వైసీపీ మరో కొత్త నాటకాన్ని తెరలేపింది. మరి దీన్ని ఏ విధంగా చూడాలి? వైసీపీ తెలుగుదేశం పార్టీ పైన మహానాడు పైన చూపిస్తున్న దుగ్ధ అనుకోవాలా, లేదు అనుకుంటే ఇది నిజంగా రాజశేఖర్ రెడ్డి గారికి అవమానకరమా? ఏమంటారు మీరు?
ఇప్పుడు వైసీపీ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే ఇందాక కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి కొంత బుజ్జగిస్తున్నాడు, కొంత బెదిరిస్తున్నాడు, రాజశేఖర రెడ్డి గారికి ఘోరమైన అవమానం జరిగింది అంటున్నాడు. అయితే ఒకటైతే వాస్తవం ఏంటి అంటే, రాజకీయ పార్టీల్లో కొన్ని సందర్భాల్లో కొంత సమయం పాటిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళు ప్రస్తావించినట్టుగానే రాజశేఖర రెడ్డి గారి విగ్రహం పెట్టిన సర్కిల్ ఉంది. రాజశేఖర రెడ్డి గారి చేతిలో కనుక తెలుగుదేశం జెండా పెడితే అది రాజశేఖర రెడ్డి గారిని అవమానించినట్టు. కానీ ఆ సర్కిల్ ఏం రాజశేఖర రెడ్డి గారికి రాసిలా, రోడ్డు మధ్యలో, రోడ్డు అనేది అందరి ప్రాపర్టీ, రోడ్డు మధ్యలో రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఆవిష్కరించుకున్నారు. విగ్రహం శాశ్వతంగా ఉంటుంది. మహానాడు కడపలో జరగటం అనేది తాత్కాలికం, మూడు రోజులు ఈవెంట్ అది. ఈ మూడు రోజుల తర్వాత ఆ కార్యక్రమం ఉండదు, ఆ కార్యక్రమం కోసం ఏర్పాటు చేసిన ఈ తోరణాలు ఉండవు. ఆ కార్యక్రమ నిర్వహణ జరుగుతున్న దృష్ట్యా అలంకరణ కోసం ఆ రాజకీయ పార్టీకి సంబంధించిన తోరణాలు కట్టుకుంటారు. తాత్కాలికంగా ఆ సర్కిల్కి కట్టుకున్న తోరణాలు అవి. ఇక్కడేదో రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పసుపు రంగేసి ఆయన చేతిలో కనుక తెలుగుదేశం జెండా పెట్టడం లాంటి దుశ్చర్యలు కనుక దిగితే రాజకీయంగా ఐడియాలజీ పరంగా భిన్న ధృవాలైన, ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి మొదటి నుంచి ప్రత్యర్థిగా రాజశేఖర రెడ్డి గారు తన రాజకీయ ప్రస్థానం కొనసాగించారు. చివరి వరకు ఆయన తెలుగుదేశానికి ప్రత్యర్థిగానే ఆయన రాజకీయ విధానం కొనసాగింది. అటువంటి నాయకుడిని అవమానించినట్టుగా భావించాలి మనం. కానీ ఇక్కడ జరిగింది అది కాదు. ఆ సర్కిల్కి కట్టుకున్నారు వీళ్ళు. ఆ సర్కిల్కి కట్టుకోవటానికి కూడా వీళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. ఏదో ఒక రకంగా కడప మా గడ్డ, జగన్మోహన్ రెడ్డి గారు కడప నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు కాబట్టి మా పార్టీ రాష్ట్రంలో ఎక్కడ గెలిచినా ఎక్కడ ఓడినా కడప పార్లమెంటు గెలిచాం కాబట్టి కడప జేఓకేగా ఫీల్ అవుతూ ఉన్నారు. అంటే ఇప్పుడు మనకి పీఓకే అంటాం కదా, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్, కడపని జగన్ ఆక్యుపైడ్ కడపగా మాకే పేటెంట్ ఉంది ఇక్కడ. ఇక్కడ సభలు పెట్టుకున్నా, ఇక్కడ సమావేశాలు నిర్వహించుకున్నా, ఇక్కడ అలంకరణ చేసుకున్నా, ఇక్కడ తోరణాలు కట్టుకున్నా మా పార్టీకి మాత్రమే పేటెంట్ ఉందని చెప్పని ఫీల్ అవుతూ ఉన్నారు.
ఆ ఫీల్ అవుతున్న నేపథ్యంలోనే వాళ్ళు వేరే రాజకీయ పక్షం వాళ్ళు తాత్కాలికంగా సభ నిర్వహణ కోసం చేసుకున్న అలంకరణని నిన్న కడ పులివెందుల మున్సిపల్ చైర్మను స్వయంగా అతనే వచ్చి తొలగించాల్సిన నెసెసిటీ లేదు. సభ పూర్తయిపోయిన తర్వాత కూడా అక్కడ కనుక ఇదే విధంగా తోరణాలు కట్టుంటే అప్పుడు వాళ్ళు ఆక్షేపించాలి. ఇక్కడ ఒక ఇన్సిడెంట్ చెప్తాను నేను. మా ఊర్లో సెంటర్లో అమ్మవారు శివాలయం గుడి ఉంటుంది. ఆ గుడి కాంపౌండ్ వాళ్ళకి ఆనుకొని అన్ని రాజకీయ పక్షాలకి సినిమా హీరోల పుట్టినరోజులకి సంబంధించిన ఫ్లెక్సీలు పెట్టేవాళ్ళు. గతంలో ఒకసారి ఈ గుడి దగ్గర ఫ్లెక్సీలు పెట్టొద్దు అని చెప్పని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత రెండు వేల ఇరవై రెండు లేకపోతే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు కావచ్చు, రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై ఒకటి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజుకి ఆ రోజు నేను మా ఊర్లో ఉన్నా. నేను ఎర్లీ మార్నింగ్ లేచి చూసేటప్పటికి కంప్లీట్ గుడి కనిపించినంతటి పెద్ద ఫ్లెక్సీలు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా పెట్టారు మా గ్రామంలో ఉన్న వైసీపీ కార్యకర్తలు. ఆ పని నాకు చాలా కోపం వచ్చింది. నేను సెంటర్కి వెళ్ళి ఇది పెట్టింది ఎవరు, గుడికి అడ్డంగా పెట్టొద్దు అని చెప్పని ఇంతకుముందు చెప్పాము, చెప్పినా కూడా మీరు ఇక్కడ తీసుకొచ్చి పెట్టారు, పక్కన ఇంకా ప్లేస్లు ఉన్నాయి, మీరు అక్కడ పెట్టుకోవచ్చు, మీరు ఇక్కడ ఎందుకు పెట్టారు, మీకు మీరుగా తీసేస్తారా లేకపోతే నన్ను కోసి కింద పడేయమంటారా అని చెప్పని నేను సీరియస్ అయ్యా. ఆ వైసీపీకి సంబంధించిన కొంచెం పెద్దలు ఇద్దరు ముగ్గురు వచ్చి ఇవాళ ఒక్కరోజుకి ఓరు పట్టండి, సాయంత్రం అందరు కుర్రాళ్ళందరూ కేక్ కటింగ్ అది ప్లాన్ చేసుకున్నారు, కేక్ కటింగ్ అవగానే మేమే తీసేస్తామని చెప్పని చెప్పారు. మేము సమయం పాటించాం. సరే ఇవాళ ఆయన పుట్టినరోజు ఆ అకేషన్గా వాళ్ళు పెట్టుకున్నారు, సాయంత్రం వాళ్ళే తీసేస్తానంటున్నారు కదా అని చెప్పని ఇంకా దాన్ని వివాదాస్పదం చేయలే. అంటే అక్కడ ఘర్షణ సృష్టించాలి అనుకుంటే గుడికి అడ్డంగా పెట్టారు, దాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయాలి అనుకుంటే ఇమ్మీడియట్గా ముక్కలు ముక్కలుగా కోసి కింద పడేసినా కూడా వాళ్ళకి సపోర్ట్ ఎవరు రారు. ఎందుకంటే ఇష్యూ గుడి అనే ఒక సెంటిమెంట్ ఉంది కాబట్టి. కానీ మేము ఆ రాజకీయం చేయలే, ఆ సమయంలో పాటించాం. అదేవిధంగా అక్కడ పులివెందుల్లో ఉన్న వైసీపీ నాయకులు కానీ, అక్కడ స్థానిక ఎంపీ అవినాష్ రెడ్డి కానీ, ఇంకెవరైనా సరే వాళ్ళకు సభ పెట్టుకునే దృష్ట్యా అలంకరణ కోసం కట్టుకున్నారు, సభ పూర్తయిన వెంటనే వాళ్ళే తీసేస్తారు, ఈ విగ్రహం శాశ్వతంగా ఉంటుంది అని చెప్పనే కొద్దిపాటి వివేకాన్ని ప్రదర్శిస్తే దాన్ని వివాదాస్పదం చేయరు. ఇందాక అవినాష్ రెడ్డి మాట్లాడుతూ రాజశేఖర రెడ్డి గారికి తీవ్రని అపచారం జరిగింది, అవమానం జరిగింది, మా గుండెలన్నీ మండిపోతున్నాయి అంటున్నాడు. నిజమైన గుండెలు మండుతున్నాయా మీకు? మరి గుండెలు మండుతుంటే ఆ రాజశేఖర రెడ్డి గారి తమ్ముడినేగా గొడ్డలతో నరికింది, ఆ కేసులోనేగా తమరు బెయిల్ మీద తిరుగుతుంది వాళ్ళ.
వాళ్ళ తమ్ముడిని గొడ్డలతో నరికిన కేసులో అక్యూజ్డ్గా ఉన్న మీకు రాజశేఖర రెడ్డి గారి మీద ప్రేమ కారిపోతా ఉందా? మరి మీ పార్టీ సోషల్ మీడియా ద్వారా షర్మిల రాజశేఖర రెడ్డికే పుట్టిందా అని చెప్పని విజయమ్మ గారి వ్యక్తిత్వాన్ని హన్నం చేస్తూ పోస్టులు పెట్టినాడు మీ గుండెలు మండలేదే? ఆ వివేకానంద రెడ్డి గారికి ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఉన్నాయి, అక్రమ సంతానం ఉన్నారు, ఆ అక్రమ సంతానానికి ఆస్తులు రాస్తాడు అన్న దుగ్ధతోటి డాక్టర్ సునీత గారు ఆమె భర్తే వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించారేమో అని చెప్పని మీరు రాజశేఖర రెడ్డి గారి పుత్రుడు పేపర్లో రాయించితే ఆ రోజు మీ కడుపులో మండలేదా? ఆ రోజు మీ గుండెలు మండలేదా? పైగా ఇంకొక మాట చెప్తా ఉన్నాడు అవినాష్ రెడ్డి, మేము ఎన్టీ రామారావు గారిని చాలా గౌరవించుకున్నాం. నిజంగానే గౌరవించారా మీరు? నిజంగానే గౌరవిస్తే ఎన్టీ రామారావు గారి ద్వారా ఏర్పాటు చేయబడ్డ హెల్త్ యూనివర్సిటీ దేశంలోనే మొట్టమొదటి హెల్త్ యూనివర్సిటీ అది. హెల్త్ ఎడ్యుకేషన్కి ఒక యూనివర్సిటీ ఉండాలి అని ఆలోచన చేసింది, దాన్ని అమల్లోకి తీసుకొచ్చిన మొట్టమొదటి ముఖ్యమంత్రి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు. వారు కాలం చేసిన తర్వాత వారి స్మారకార్థం ఆ యూనివర్సిటీకి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని నామకరణం చేశారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన రాజశేఖర రెడ్డి గారు కూడా అది హెల్త్ యూనివర్సిటీ కాబట్టి, ఎన్టీ రామారావు గారికి గౌరవ డాక్టరేట్ ఉంది కాబట్టి దానికి మరింత మెరుగుదద్దుతూ డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని చెప్పని రాజశేఖర రెడ్డి గారు డాక్టర్ అనే పదాన్ని యాడ్ చేశారు. మరి అటువంటి హెల్త్ యూనివర్సిటీకి ఎన్టీ రామారావు గారి పేరు తీసేసి వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అని చెప్పని ఎందుకు పెట్టారు మీరు? రామారావు గారిని గౌరవించుకునే తీరు అదేనా? వైఎస్ఆర్ గారి పేరు ఇంకెక్కడ ఏ సంస్థలకు లేదా? రామారావు గారి పేరు తీసే వైఎస్ఆర్ పేరు పెట్టాలా? ఇవాళ అక్కడ పులివెందుల్లో మీరు చెప్పుకుంటున్న సర్కిల్స్లో అక్కడ వైఎస్ఆర్ విగ్రహాలు ఉంచారుగా, వైఎస్ఆర్ విగ్రహాలు తీసేసి రామారావు గారి విగ్రహాలు ప్రతిష్ఠ చేయలేదుగా, తాత్కాలికంగా తోరణాలు కట్టారు. అదే మీకేదో ఆ రోడ్డు మీద గుత్తాధిపత్యం ఉన్నట్టుగా రోడ్డు మీకు రాసిచ్చారా? అది పబ్లిక్ ప్రాపర్టీ. మీ ప్రైవేట్ స్థలాల్లో ఉన్న విగ్రహం దగ్గరకు వచ్చి కట్టారా? మీకెలా హక్కు ఉంది అనుకొని మీరు విగ్రహ ప్రతిష్ఠ చేసుకున్నారో అన్ని రాజకీయ పక్షాలకి వాళ్ళ వాళ్ళ సమావేశాల సందర్భంగా అలంకరించుకునే హక్కు, స్వేచ్ఛ ఉంటుంది. దాన్ని రాజకీయం చేసి కడపగడ్డ మీద మన రాజకీయ ప్రత్యర్థులు మనల్ని ఏడు స్థానాల్లో ఓడించి ఇంతటి వైభవంగా వాళ్ళింతటి వేడుకగా వాళ్ళ వార్షిక సమావేశాలు జరుపుకోవటం ఏంటి? మనమేమో అసలు వార్షిక సమావేశాలు ప్రస్తావన లేకుండా మన పార్టీ మునగదీసి కూర్చొని ఉంటే వీళ్ళింత విజయోత్సాహాలు జరుపుకోవటం ఏంటి అని చెప్పని అసూయలో నుంచి పుట్టుకొచ్చిన మీ ఆవేదనది.
మీ ఆవేదన అర్థం చేసుకుంటాం, మీ బాధ వర్ణాతీతంగా ఉంది. ఎందుకంటే మీ ప్రత్యర్థులు ఆ రకంగా విజయోత్సాహాలు చేసుకోవటాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. ఎన్ని ఈనో ప్యాకెట్లు తాగినా కూడా మీ కడుపులో ఆ మంట చల్లారట్లా. దానికి ఎమోషను, సెంటిమెంటు, ప్రాంతీయ తత్వాన్ని జోడించి తద్వారా అయినా సరే రాజకీయంగా పబ్బం గడుపుకోవాలి అనుకుంటా ఉన్నారు. నూటికి నూరు పాళ్ళు మీ మున్సిపల్ చైర్మను అతను ఉద్రిక్తతలు రెచ్చగొట్టే ఉద్దేశంతో ఆ తోరణాలు పీకాడు. మీకు ఏదో ఒక రకంగా పొలిటిసైజ్ కావాలి, ఏదో ఒక రకంగా ఇష్యూని సెన్సేషనలైజ్ సెన్సేషనలైజ్ చేసే ఉద్దేశంతో మీరున్నారు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి అవినాష్ రెడ్డి గారు, మీరైనా మీ నాయకుడైనా చట్టానికి లోబడే వ్యవహరించాలి. మీరు చాలా తీవ్రమైన నేరాల్లో కండిషన్ బెయిల్ మీద ఉన్న అక్యూజ్డ్, మీరు పరిధి దాటి వ్యవహరిస్తే, రెచ్చగొట్టే ధోరణితో వ్యవహరిస్తే అంతిమంగా చట్టానికి, చట్టం తీసుకుపోయే చర్యలకి బాధ్యులుగా మారేది కూడా మీరే.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.